Welcome to Telugu Bhoomi news channel. Jammikunta Bhagavad Gita జ్ఞాన మందిరంలో ఈరోజు సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం కలదు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
ఒకరు వ్యాసవారు. కాబట్టి ఈ ఇద్దరికి సాటి లేదు మనకు. అయితే ముందు మనకు త్రేతాయుగంలో రాముడు, ద్వాపర యుగంలో కృష్ణుడు. ముందు మనము కృష్ణుడి గురించి చెప్పుకుంటున్నాం భగవద్గీతని, తర్వాత రాముని గురించి చెప్పుకుంటున్నాం. కనుక గమనిస్తే ఏం చూడాలి అంటే రామతత్వాన్ని మనం చూడాలి. ఏంటంటే ప్రవృత్తి మార్గం కొరకు వచ్చినటువంటి వాడు కృష్ణుడు అనేటువంటి వాడు నివృత్తి మార్గం కొరకు వచ్చినటువంటి వాడు. అంటే రాముడు ధర్మ పురుషార్థాన్ని తెలియజేసిండు, కృష్ణుడు మోక్ష పురుషార్థాన్ని తెలియజేసిండు మనకు. అయితే ఈ ధర్మ పురుషార్థము మోక్ష పురుషార్థము ఈ మానవునికి అన్నప్పుడే మనము మానవ.